ఏ శుభకార్యానికైనా శుభారంభం.
హాయ్, హలో, నమస్తే, welcome back to iDream Media. ఈరోజు మనతో పాటు ఉన్నారు సర్టిఫైడ్ ఫైనాన్షియల్ ప్లానర్ అయిన మాధవిరెడ్డి గారు. అయితే మాధవిరెడ్డి గారు వస్తూ వస్తూనే ఒక ఇంపార్టెంట్ అండ్ చాలా సెన్సిటివ్ ఇష్యూ తీసుకొచ్చారనమాట. విరాట్, మీరు SIP చేసేవాళ్ళు కదా, ఇప్పుడు ఆపేశారు ఎందుకని అడిగారు. అవునండి, SIP చేసేవాడిని, తర్వాత అంటే డైరెక్ట్గా చేసేవాడిని కదా, కాస్త నాకు మైనస్ అయ్యింది, అందుకే ఆపేసాను చెప్పాను. ఇలా మీరే కాదు, చాలామంది SIPలు ఆపేశారు. 43 లక్షల కోట్లు అమౌంట్ ఏదైతే ఉందో ఇన్వెస్ట్ అయ్యేది ఎవ్రీ మంత్ ఆగిపోయిందంట. అంటే అంతమంది SIPని ఆపేశారంటే ఎందుకు జరుగుతుంది ఇలాగా తెలుసుకుందాం. Hi ma'am.
Hello అండి.
నాలాగే ఎంతోమంది <laughs> SIP నుంచి బయటకు వచ్చారు.
అవును.
నా టాపిక్తో పాటుగా మిగిలిన వాళ్ళు ఎందుకు ఇలా జరిగింది, మార్కెట్ ఇలా ఎందుకు అయ్యింది కాస్త చెప్తారు.
అవును. సో రీసెంట్గా యాంఫీ ఒక డేటా అయితే తీసుకొచ్చిందండి. That is very shocking. 40 lakh SIPs, చాలామంది అంటే 40 lakh SIP folios అనమాట ఆగిపోయాయి. సో అసలు ఎందుకు వస్తున్నారు, ఎందుకు ఆపేస్తున్నారు, ఎందుకు వెళ్ళిపోతున్నాయి అంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే, అంటే కొత్త వాళ్ళు వస్తున్నారండి, బట్ ఎవరైతే ఆల్రెడీ వచ్చారో డిఫరెంట్ రీజన్స్తో ఉండలేకపోతున్నారు. They couldn't able to continue. ఆ తర్వాత ఎగ్జిట్ అయిపోతున్నారు. ఎగ్జిట్ అయిన తర్వాత మీరు అన్నట్టుగానే మళ్ళీ ఇనిషియేట్ తీసుకొని మళ్ళీ స్టార్ట్ చేయట్లేదు. So there are different kinds of sets of people. First people ఏంటంటే వాళ్ళని కొంచెం మోటివేట్ చేసి వీడియోస్ అవి చూసిన తర్వాత ఓకే మనం ఎక్కడో దగ్గర ఇన్వెస్ట్ చేయాలి అంటే SIP చాలా కంఫర్టబుల్గా ఉంది, ఎందుకంటే మనం 1000తోనే మొదలు పెట్టొచ్చు, ఎప్పుడంటే అప్పుడు స్టార్ట్ చేయొచ్చు, ఎప్పుడంటే అప్పుడు మనీ తీసుకోవచ్చు, లిక్విడిటీ బాగుంటుంది, మనం కావాలి అనుకుంటే పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. సో ఇవన్నీ చూసేటప్పటికి this is the best మనకి ఇన్వెస్ట్మెంట్ ఎవెన్యూ అని చెప్పి అందరూ వస్తున్నారండి. బట్ ప్రాబ్లం ఏంటంటే కొంత టైం స్పెండ్ చేసిన తర్వాత they are feeling like this is not working, SIP work అవ్వట్లేదు, అది మనకు కావాల్సినట్టుగా రిటర్న్స్ రావట్లేదు, వీళ్ళు చెప్పినంతగా అసలు డబుల్ అవ్వట్లేదు అని కొంతమంది అక్కడతో ఆగిపోతున్నారు. లేదు అంటే ఆ రిటర్న్స్ అనేవి ఏవైతే ఉంటాయో వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ తగ్గట్టుగా లేవు. So these are all the reasons. కొంతమంది ఏంటంటే ఇదేదో వర్కౌట్ అవ్వట్లేదు, this is not working, SIP is not working, maybe 4 years పెడుతున్నారు, 3 years పెడుతున్నారు. సో ఇమీడియట్లీ అక్కడతో వాళ్ళ జర్నీ అనేది SIPతోని ఆగిపోతుంది. ఇప్పుడు కొంతమంది ఎట్లా చేస్తున్నారంటే ఈ SIP స్టార్ట్ చేస్తున్నారు, తర్వాత ఏదో ఒక లోన్ తీసుకుంటున్నారు, అంటే లైక్ ఏదైనా హోమ్ లోన్ కానీ, పర్సనల్ లోన్ కానీ, లేకపోతే వాళ్ళ ఇంట్లో ఇంకేదైనా, లేకపోతే ఆయన జాబ్ ఒక 2 months కొంచెం మీకు శాలరీ రాలేదు, మీరు ఏం చేస్తారు, వచ్చిన తర్వాత చూసుకుందాము, జాబ్ వచ్చిన తర్వాత చూసుకుందాము, ఇప్పుడైతే ఆపేద్దాము. లేదు బిజినెస్లో కొంచెం డల్ అవుతోంది, సో ఇప్పుడు నేను SIP పెట్టలేను మేడం, సో కొంచెం రోజులు ఆపుతాను, మళ్ళీ ఇనిషియేట్ చేస్తాను అని చెప్పి ఆపుతున్నారు. అంటే it is not about it's not working, వాళ్ళకు కొన్ని ఫైనాన్షియల్స్లో కొన్ని ఇష్యూస్ రావడం వల్ల వాళ్ళు ఆపుతున్నారు. కానీ వాళ్ళు చేయాల్సింది ఏంటి, మళ్ళీ సెట్ అయిన తర్వాత స్టార్ట్ చేయాలి కదా, but they are not doing it.
సో these are all, మీరు ఈ ప్రోగ్రామ్ ఎవరైతే చూస్తున్నారో మీరు ఏ కేటగిరీలో ఉన్నారు, మీరు అది వర్క్ అవటం లేదు, 3-4 ఇయర్స్ నుంచి పెద్దగా రిటర్న్స్ రావట్లేదని ఎస్ఐపిస్ ఆపేస్తున్నారా, లేదు మీకున్న పర్సనల్ ఫైనాన్షియల్ ఇష్యూస్తోని కొంచెం స్టాప్ చేశారు కానీ మళ్ళీ ఇనిషియేట్ చేయడానికి మీకు అంత ఎంకరేజ్మెంట్ రావట్లేదు, అంత సపోర్ట్గా అనిపించట్లేదు. So you are just going with the flow, ఆపేశారు కాబట్టి అదే కంటిన్యూ అనేది మీరు చేసేస్తున్నారండి. చాలామంది అండి, it is not about అంటే స్మాల్ అంటే ఇన్కమ్ ఉన్న వాళ్ళనే కాదండి, 1 lakh salary తెచ్చుకున్న వాళ్ళు కూడా ఇదే పరిస్థితి అండి. వాళ్ళు కూడా 10,000 SIP చేయడానికి కూడా వాళ్ళ వల్ల కావట్లేదు. ఒక్కసారి ఆపేస్తే ఇంకా దాని తర్వాత మళ్ళీ ఇనిషియేట్ చేయడం అనేది వాళ్ళకి కుదరట్లేదు. సో ఇక్కడ మనం ఒక ఎగ్జాంపుల్ తీసుకుందామండి. అసలు ఎస్ఐపిస్ ఎలా వర్క్ చేస్తున్నాయో మీరు కానీ తెలుసుకున్నట్లయితే ఇక మీకే అర్థమవుతుంది మనం ఏం మిస్టేక్ చేసామో. సో దీన్ని ఏంటంటే మనకి ప్రాబ్లమ్ SIP కాదండి. సో అది ఏంటంటే ప్రాబ్లం ఏంటంటే టైమింగ్. This is అంటే SIP is not a problem, అంటే SIP వల్ల మనకేం ఇష్యూస్ రావు. బట్ మీరు ఆ టైమింగ్ అంటే ఎంత టైం మీరు స్పెండ్ చేస్తున్నారు ఎస్ఐపిస్లో, దాని ద్వారానే మీకు ఇక్కడ రిజల్ట్ అనేది కనిపించట్లేదు. సో ఇక్కడ మనం ఒక ఎగ్జాంపుల్ తీసుకుందామండి. 21 years SIP ఒక 16,000 కానీ 15,000 రూపీస్ పర్ మంత్ మీరు ఇలా వెళ్తే ఈ 21 ఇయర్స్ని మనం 3 ఫేజెస్లో డివైడ్ చేయాలి.
Okay.
First 0 to 7 years, 7 to 14 years, 14 to 21 years. So ఈ ఫేజెస్లో ఏం జరుగుతుందో మనం ఇక్కడ మాట్లాడదాం. సో ఫస్ట్ 7 ఇయర్స్ మీరు SIP స్టార్ట్ చేసిన ఫస్ట్ 7 ఇయర్స్లో మీరు పెట్టిన అమౌంట్ దాదాపుగా మనకి ఈ 16,000 అనుకుంటే 13,44,000 మీరు పెడుతూ ఉన్నారు. సో టోటల్గా ఆ ప్రాఫిట్ అనేది మీకు <clears throat> principal అనేది మీకు అలా వస్తే ప్రాఫిట్ అనేది 7.68 lakhs వస్తుంది. టోటల్గా మీకు ఏంటంటే 21 lakhs కనపడుతుంది. ఏది ఫస్ట్ 7 ఇయర్స్లో అంటే మీరు 13-14 లక్షలు పెడితే మీకు 21 లక్షల వరకు మీకు కనిపిస్తుంది. ఆ తర్వాత 7 అంటే అంత ఎక్కువగా మీకు అనిపించదు, అంటే you are not feeling like అది మనకి డబల్ అంటే అంత ఎక్కువ అమౌంట్ రాలేదు, డబల్ కూడా కనిపించలేదే అని మీరు ఫీల్ అవుతూ ఉంటారు. ఈ ఫస్ట్ 7 ఇయర్స్ అనేది it is like testing your patience. ఎందుకంటే మీరు అగ్రెసివ్గా మీరు ఎస్ఐపికి వచ్చి డబల్ అవుతుంది ఇది అవుతుంది అని వచ్చారు, బట్ అక్కడికి వచ్చిన తర్వాత మీకు ఆ ఫస్ట్ 7 ఇయర్స్లోని అంతగా బాగా మీకు కనిపించలేదు, మీరు అనుకున్నంత రిటర్న్స్ అనేవి కనిపించలేదు. నెక్స్ట్ 7 ఇయర్స్ చూద్దాం. 7 to 14 ఇయర్స్లో మీరు పెట్టింది 27 lakhs వరకు పెడతారు, బట్ అది ఎంత అవుతుందంటే దాదాపుగా 69 lakhs అవుతుందండి.
ఓకే.
సో అప్పుడు మీకు ప్రాఫిట్ అనేది 35 lakhs కనపడుతుంది. సో that feels like కొంతమందికి అయితే ఓకే ఇది బాగానే పెరుగుతుంది అనేది వస్తుంది. బట్ ఎప్పుడైతే ఎవరైతే 14 ఇయర్స్ నుంచి 21 ఇయర్స్ ఉంటారో ఒక్కసారిగా అండి మీరు పెట్టింది అప్పుడు 40 lakhs ఆ పీరియడ్లో, బట్ మీకు వచ్చింది దాదాపుగా కోటి రూపాయలు వస్తాయి.
అంటే డెఫినెట్లీ ఇక్కడ కాంపౌండింగ్ అనేది వర్కౌట్ అవుతుంది, టైం పడుతుంది.
అవ్వాలి అంటే టైం పడుతుంది, టైం
అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే అందరూ కాంపౌండ్ వర్కౌట్ అవుతుందని చెప్తారు, కానీ ఏ టైం నుంచి కాంపౌండింగ్ వర్కౌట్ అవుతుందని తెలియట్లేదు.
తెలియట్లేదు. సో ఇక్కడ మనం చెప్పాం కదండి మీకు 0 to 7 ఇయర్స్లో ఏం పెద్దగా కనిపించదు, 7 to 14 ఇయర్స్లో కూడా అంత మీరు అనుకున్నట్టుగా ఏం కనిపించదండి. బట్ ఒక్కసారి ఆ 14 ఇయర్స్ కానీ మీరు 14 to ఆ 21 ఇయర్స్ ఉంటుంది చూడండి, ఆ పీరియడ్ అనేది చాలా గోల్డెన్ పీరియడ్. బట్ ఆ పీరియడ్లో ఎంతమంది ఉంటారు?
ఇది 9 months బేబీకి అంత తల్లి ఎంత జాగ్రత్తలు తీసుకుంటుందో మనం అంతే ఓపిక కొంచెం లాంగ్ టర్మ్ మెయింటైన్ చేయాలి.
<laughs> 14 ఇయర్స్ వచ్చేంత వరకు ఎవరు 15 ఇయర్స్ వచ్చేంత వరకు ఉండట్లేదండి, అప్పటికే వెళ్ళిపోతున్నారు.
అవును,
అంటే దాదాపుగా 90-93% వరకు అండి, ఆల్మోస్ట్ 95% వరకు అసలు 15 ఇయర్స్ అబోవ్ అసలు ఉండరు మనకి ఎస్ఐపిల్లో.
ఇది గోల్ ఓరియంటెడ్, లాంగ్ టర్మ్ ఓరియంటెడ్గా లాంగ్ టర్మ్లో గోల్స్ ఏముంటాయి, రిటైర్మెంట్ ప్లానింగ్, లేదంటే ఒక అప్పుడు ఓన్ హౌస్ కొనుక్కోవడం బెస్ట్ అనేది, ఇలాంటి వాటికి బాగా వర్క్ చేస్తాను నాకు అనిపిస్తుంది.
అవును అవును అవును
దీనికి మరి మెంటాలిటీ వైజ్ కానీ సైకాలజీ వైజ్ కానీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అవును అవును. సో దీనికి ఏంటంటే దీనికి ఒక్కటే మార్గం అండి. సో ఎందుకు ఇట్లా వాళ్ళు కరెక్ట్గా అంటే అది గోల్డెన్ పీరియడ్లో మీరు బయటకు వచ్చేస్తున్నారు. సో మీరు ఉన్న పేషెన్స్ అంతా కూడా ఏదైతే మీరు ఆ 10 ఇయర్స్ ఉంటున్నారో ఆ ఇంకొక 5-6 ఇయర్స్ ఉన్నట్లయితే you could see the miracle of compounding.
అవును
But అది ఎక్స్పీరియన్స్ చేయకుండానే చాలామంది వచ్చేస్తున్నారు. సో దానికి రీజన్స్ ఏమై ఉంటాయి అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటేనండి, ఇది లిక్విడిటీ ఉన్న ప్రోడక్ట్ మీకు తెలుసు కదా. సో ఇంట్లో ఏ అవసరం వచ్చినా వెంటనే మనకి మ్యూచువల్ ఫండ్సే కనపడుతుంది. ఎందుకంటే మనం గోల్డ్ అమ్మం, ఏదైనా అవసరం వస్తే మీకు తెలిసిందే. ఆ తర్వాత ఏదైనా చిన్న ప్లాట్ ఉంది, ఓ 15 లక్షల ప్లాట్ ఉందండి, ఓ 20 లక్షల ప్లాట్ ఉంది, అమ్ముతారా అంటే అది కూడా అమ్మరు.
అవును, లేదు అంటే ఇంట్లో వాళ్ళు అమ్మనివ్వరు కూడా.
దాన్ని అదే అంటున్నాను, ఇంట్లో వాళ్ళు దానికి చూపు ఇంకేం కనిపిస్తుంది మీకు చెప్పండి, మ్యూచువల్ ఫండ్సే కనిపిస్తుంది. సో ఇమీడియట్గా ఓ 10 lakhs తీసేయడం. సో ఈ జర్నీలో అంటే ఏదైతే ఈ మనం ఈ 15 ఇయర్స్ జర్నీ ఏదైతే చెప్పామో, ఈ 15 ఇయర్స్లో ఎవరికైనా ఒక పాయింట్ వస్తుంది కదండి, like they need to have some spending, ఒక పెద్ద స్పెండింగ్ అమౌంట్ అనేది ఒక సిచ్యువేషన్ అయితే వచ్చేస్తుంది.
డెఫినెట్లీ.
ఆ సిచ్యువేషన్ రాగానే మీకు ముందు కనిపించేది ఏంటి? MutualFunds. So దానివల్ల వాళ్ళు ఈ మిరాకిల్ అనేది చాలా వరకు చూడలేకపోతున్నారండి. మేబీ అంటే వాళ్ళు అంటే లైక్ మిగతా ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో గోల్డ్ కానీ లేకపోతే ఈ మనకి ఈ ప్లాట్స్లో కానీ వీటిల్లో కాకుండా అప్పుడే పెరుగుతున్న అప్పుడే మంచి రిటర్న్స్ వస్తున్న ఈ ఎస్ఐపీస్ని లేకపోతే ఈ మ్యూచువల్ ఫండ్స్ని ఆపేయడము, ఈ అమౌంట్ అంతా తీసేయటం. అట్లీస్ట్ మేం చెప్పే సలహా ఏంటంటే ఎస్ఐపీస్ ఆపేయండి, ప్రాబ్లం లేదు, కనీసం ఆ అమౌంట్ అయినా అందులో ఉంచండి, అదన్నా మీరు చేయండి, so that you can see at least ఆ అమౌంట్నైనా వదులుతారా అంటే అది కూడా లేదండి. దాన్ని కూడా మొత్తం జీరో చేసేసేంత వరకు ఎవరూ ఆగట్లేదు. So this is the major reasons మనకి ఈ మిరాకిల్ అనేది, అంటే ఏదైతే ఎస్ఐపిస్ ద్వారా మనము ఏదైతే మనం ఈ కాంపౌండింగ్ వండర్ అనుకుంటున్నామో, 8th wonder అనుకుంటున్నామో అది చూడకుండా ఉండడానికి ఇవన్నీ రీజన్ అండి. ఇంకొకటి ఏంటంటే జనరల్గా ఇప్పుడంతా కూడా ఎస్ఐపిస్ అనగానే అదో పెద్ద విషయం ఏం కాదు, దానికి ఏం ఫైనాన్షియల్ ప్లానర్స్ అవసరం లేదు. నిజంగా చెప్పాలంటే అదేం పెద్ద స్కిల్ ఉండాల్సిన ఏం అవసరం లేదండి. లైక్ మీకు ఒక యాప్ ఉంటుంది, అందులో మీరు డౌన్లోడ్ చేసుకుంటారు, మనీ కంట్రోల్లోకి వెళ్తారు. లేదు ఏఐ వచ్చేసింది, మంచి స్కీమ్స్ చెప్తూ ఉంటారు, మీరు పెట్టేస్తూ ఉంటారు. సో ఎందుకు మా అవసరం లేదు అంటే డెఫినెట్గా ఈ పర్టికులర్ ఈ వీటికైతే మా అవసరం ఉండదండి. But what we do as a financial planner అంటే we control the emotions. Maybe మేమేం పెద్దగా రాకెట్ సైన్స్ ఏం కాదు, ఏమో మేము చెప్తాం స్కీమ్స్, మేము ఒక, కానీ ప్రాబ్లం ఎక్కడొస్తుంది అంటే మీ ఎమోషన్స్ మీ మీద కంట్రోల్ ఉండదు. అక్కడ మేము ఆపేస్తాం అనమాట. ఎప్పుడైతే మీరు మార్కెట్స్ రిటర్న్స్ ఇవ్వట్లేదని ఎగ్జిట్ అయిపోతున్నాం అనుకుంటే we will stop them, sir ఇక్కడ ఆగండి అని. ఇంకొకటి ఏంటంటే చాలామంది ఈ మధ్య రిడమ్షన్స్కి వెళ్తూ ఉంటే మేము వాళ్ళని ఆపి లోన్ అగేనెస్ట్ MutualFunds ఇప్పిస్తున్నాం అండి. మీకు మ్యూచువల్ ఇప్పుడు గోల్డ్ మీద ఎలా అయితే మీకు 50% 60% వాల్యూ మీకు ఎట్లా అయితే లోన్ వస్తుందో MutualFunds మీద వస్తాయండి. నేను కూడా తీసుకున్నా కదా, నేను MutualFunds అమ్మలేదు.
MutualFunds అనేది ఒక అసెట్గా చూసి దాని మీద ఒక లోన్ ఇస్తారు.
లోన్ ఇస్తున్నారు కదా. ఇప్పుడు ఎంతండి, నాకైతే నేను ఒక 2 అవర్స్లో వచ్చేసిందండి లోన్.
ఓకే, అంటే ప్రతి ఒక్కరికి ఇలా వస్తుందని ఒక అవేర్నెస్ లేకపోవడం వల్లే
2 అవర్స్లో. అమ్మేస్తున్నారు. అమ్మొద్దండి, మీరు అస్సలు అమ్మొద్దండి. మీకు 5 లక్షలు కావాలి, ఒక 10 లక్షలు కావాలి అంటే మీకు ఒక 30 లక్షలు అట్లా మ్యూచువల్ ఫండ్ ఉందంటే అమ్మకండి, ఆ 10 లక్షలు అమ్మకండి. దానికి ఎగేనెస్ట్గా మీరు కానీ లోన్ తీసుకున్నట్లయితే, నేను కూడా అనుకున్నానండి, అయ్యో ఈఎంఐ కట్టాలి అంటే ప్రిన్సిపల్ ఇంట్రెస్ట్ కలిపి 40,000 కట్టాలేమో అనుకున్నానండి. అది కూడా అవసరం లేదు. మ్యూచువల్ ఫండ్స్లో ఓన్లీ మన గోల్డ్ లోన్ లాగా ఇంట్రెస్ట్ కడితే చాలు. మీరు ఈఎంఐ అంటే ప్రిన్సిపల్తో కలిపి అంటే మళ్ళీ మీకు బర్డెన్ అవుతుంది కదా. అదే ఇప్పుడు నేను ఒక 12 లక్షలు 13 అంటే మనం ఒక 20 లక్షలు లోన్ తీసుకున్నాము, ఓ 12,000 13,000 అయితే మీకేం బర్డెన్ అనిపించదు. సో చూడండి, అంత తక్కువ ఇంట్రెస్ట్ రేటు కూడా మనకి లోన్స్ అనేది మ్యూచువల్ ఫండ్ మీద ఇస్తున్నారు. 9% అండి, మీకు పర్సనల్ లోన్ కన్నా తక్కువ. So build your mutual funds అండి. ఒక 1 crore పెట్టుకుంటే you can see miracles. దాన్ని ఎప్పటికీ మీరు తీసేయకండి, దానికి ఎగెనెస్ట్గా లోన్ తీసుకోండి. మీకు ఏమైనా అవసరమైతే ఆ ఇంట్రెస్ట్లు కట్టండి కొంచెం పీరియడ్ వరకు, మళ్ళీ మీకు అవసరం తీరిపోయిన తర్వాత మళ్ళీ యాజ్ యూజువల్గా మీరు పేమెంట్లు అనేవి చేసేసుకోవచ్చు. సో ఇన్ని ఆప్షన్స్, అంటే గోల్డ్ కన్నా మంచిది అంటే మేము MutualFunds అనే చెప్తామండి. ఎందుకంటే ఇక్కడ మనం ఏంటంటే లోన్స్ వస్తున్నాయి, మనకి కాంపౌండింగ్ అనేది చాలా ఎక్కువ అవుతుంది. గోల్డ్లో మీకు రిటర్న్స్ ఏమొస్తాయండి, ఇంట్లో కొనుక్కొని పెట్టుకుంటారు అంతే కదా.
సో ఓవరాల్గా చూసినట్లయితే ఇక్కడ ప్రైమరీ పాయింట్స్ ఏంటంటే MutualFunds అనేది ఆపొద్దు. అది ఆపకుండా మీకు దాన్ని అమ్మేసే బదులు దాని మీద లోన్ తీసుకోవడం అనేది ఒక మంచి ఆల్టర్నేటివ్ అనేది ఉంది. అండ్ మోర్ దెన్ ఇది ఒక షార్ట్ టర్మ్ అసెట్ కంటే కూడా ఒక లాంగ్ టర్మ్ సోర్స్లో చూస్తే
ఒక ఫైనాన్షియల్ ప్లానర్తో కూడా ఒక జర్నీ అనేది పెట్టుకుంటే they will stop అంతే.
ఈ ప్రోడక్ట్ మీరు ఓన్గా వెళ్తే ఫెయిల్ అవుతారు, విత్ ఒక ప్రొఫెషనల్తో వెళ్తే డెఫినెట్లీ 100% సక్సెస్ అవుతారు, అందులో డౌటే లేదు. సో తప్పకుండా దానికి తగ్గట్టు మీరు ఒక ప్రొఫెషనల్ అయితే మీరు మీట్ అవ్వచ్చు. అలాగే మాధవరెడ్డి గారిని మీరు మీట్ అవ్వచ్చు కూడా దీనికి సంబంధించి పర్సనల్ అపాయింట్మెంట్స్ ద్వారా. సో వచ్చే ఎపిసోడ్ మళ్ళీ కలుద్దాం. Thank you so much.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.